ఫ్రూట్ యాక్చువల్గా తక్కువ పడ్డదనమాట. ఫ్రూట్ అనేది కొంచెం ఇబ్బందికరంగా తక్కువ పడితే మళ్ళీ మనము స్ప్రేలన్నీ చేస్తే ఈ విధమైన ఫ్లవరింగ్ కానీ చూడండి, కొత్త కొత్త ఫ్లవర్స్ కానీ. సో ఈ విధంగా సో ఈ విధంగా మీకు ఏంటంటే ఫ్లవర్స్ చూడండి, మీకు ఎంత క్లారిటీ కనపడుతుందో చూడండి. మీకు చూడండి, ఇవన్నీ మీకు లేటుగా పడ్డాయి చూడండి, చూసారా మీరు? సో అంతా మీకు డిఫరెన్స్ కనపడుతుంది చూడండి క్లారిటీగా. ఇది కూడా లేటెస్ట్ పడ్డాయి అన్నమాట, లేటెస్ట్ అన్నమాట మొత్తం. సో ఇవన్నీ లేటెస్ట్ అన్నమాట. సో ఇదే కాకుండా మీరు చూడొచ్చు, ఈ చెట్టు కూడా చూడండి, పెద్ద కాయలు ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి, కొంచెం చిన్న కాయలు ఉన్నాయి. మళ్ళీ మీకు ఫ్లవరింగ్ పడ్డది చూడండి, చూడండి ఇవన్నీ ఫ్లవరింగే. సేమ్ ఇది కూడా చూడండి, ఇట్లా మనం రిపేర్ చేయొచ్చు అనమాట ఈజీగా, రిపేర్ పాసిబిలిటీ చూడండి. కొన్ని పూతలు ఉన్నాయి, కొన్ని చిన్న కాయలు ఉన్నాయి, కొన్ని పెద్ద కాయలు ఉన్నాయి చూడండి, ఎంత మిక్స్డ్ ఉంది చూడండి. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా కాయలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ పడతాయి సోదరులారా. మీరు చూడొచ్చు ఎంత క్లియర్గా ఉంది చూడండి. పెద్ద కాయలు ఉన్నాయి, కొంచెం మీడియం, కొంచెం చిన్నవి, అన్నీ మిక్స్డ్ ఉన్నాయి చూడండి. అన్ని కాయలు చూడండి మిక్స్డ్ ఉన్నాయి చూడండి. సో ఈ విధంగా సోదరులారా మీకు పంట రాలేదని బాధపడకూడదు. ఇది already almost two and half months వెళ్ళిపోయాము. తర్వాత కూడా ఏంటంటే దీన్ని పాజిటివ్గా స్ప్రేస్ అన్ని చేయటం వల్ల ఏంటంటే అన్ని రకాలుగా నీకు కాయలు అనేవి వచ్చినాయి అనమాట. మీరు చూడొచ్చు, మీరు it's very clear అనమాట. చూడండి, పూతలు ఉన్నాయి, కాయలు మిక్స్ ఉన్నాయి చూడండి. కాకపోతే కొంచెం సైజులో కొంచెం వేరియేషన్ వస్తుంది, అదేం ప్రాబ్లం లేదు. బట్ అల్టిమేట్గా ఫార్మర్కి క్రాప్ అనేది వస్తుంది కాబట్టి there is no issue. అల్టిమేట్గా ఏంటంటే ఫార్మర్కి క్రాప్ అనేది రావాలి, అంతేగా. ఫార్మర్కి కాయలు అనేది లేకపోతే ఏం ఉపయోగం మీరు చెప్పండి, అంతేగా. మీరు మీరు గమనించండి, ఇప్పుడు ఈ చెట్లు కూడా గమనించండి, చిన్న కాయలు ఉన్నాయి, ఈ మధ్య పడ్డాయి అనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా అరవై డెబ్బై కాయలు చూడండి ఎంత బాగా నీట్గా పడ్డాయి చూడండి. సో ఈ విధంగా మనం కాయలు కొన్ని తక్కువ ఉన్న ఫ్యూచర్లో మళ్ళీ కొట్టుకొని కూడా మనం ఈ విధమైన ఈ విధమైన ఫ్లవర్స్ తెప్పించుకోవచ్చు సోదరులారా. ఇది కూడా ఒక ఆర్ట్ అనమాట, ఇట్లా తెప్పించటం. సో ఏం డీలా పడద్దు, చేయొచ్చు వర్క్. సో ఇదే అన్నమాట విషయం.